Hello friends, welcome to Magnified Thoughts. Telugu మెథడాలజీకి సంబంధించి మనము మాతృభాష నిర్వచనాలు అలాగే మాతృభాష ప్రాధాన్యత అనే టాపిక్లు చూసాము. మాతృభాషకు సంబంధించి మరొక కాన్సెప్ట్ కూడా ఉంది, అదేంటంటే tribasha sutramu. TET DSCలో త్రిభాషా సూత్రం అనేది కూడా మనకు చాలా ఇంపార్టెంట్ కాన్సెప్ట్ అవుతుంది. అసలు ఈ త్రిభాషా సూత్రం అంటే ఏంటంటే, పాఠశాల విద్యను అభ్యసిస్తున్నటువంటి పిల్లలు కేవలం వన్ లాంగ్వేజ్ లేదంటే టూ లాంగ్వేజ్ నేర్చుకుంటే సరిపోదు, మినిమం 3 భాషలు నేర్చుకోవాలి అనేటువంటి సూత్రం అనమాట. దాని యొక్క హిస్టరీ ఏంటి, ఆ 3 భాషలు ఏంటి అనేవి మనము ఈ క్లాస్లో నేర్చుకుందాం. ఇక్కడ చూడండి, త్రిభాష సూత్రంలో మొదటిది ఏంటి అంటే ప్రాంతీయ భాష లేదా మాతృభాష. విద్యార్థికి ఒక మాతృభాష ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ మనము ఆంధ్రప్రదేశ్ అనుకుందాం. ఆంధ్రప్రదేశ్లో మాతృభాష అనేది తెలుగు. అలాగే కర్ణాటకలో మాతృభాష అనేది కన్నడ. తమిళనాడులో మాతృభాష అనేది తమిళు. ఆయా రాష్ట్రాల్లో పిల్లలకి ఏదైతే మాతృభాషగా ఉందో దాన్ని మనము ఫస్ట్ లాంగ్వేజ్గా బోధించాలి, గుర్తుపెట్టుకోండి. తర్వాత రెండవది హిందీ నేర్పించాలి. రెండవ భాష ఏంటి? సెకండ్ లాంగ్వేజ్గా మనం ఏ భాష నేర్పించాలి? హిందీని నేర్పించాలి. మూడవది ఆధునిక భాష ఆంగ్లము. సో మొత్తం మీద 3 లాంగ్వేజ్ ఫార్ములాలో ఫస్ట్ది ఏంటి? మదర్ టంగ్, రెండవది హిందీ, మూడవది ఆంగ్లము. ఈ ఆర్డర్ కూడా గుర్తుపెట్టుకోవాలి, ఎందుకంటే ఎగ్జామ్లో వాడు అడుగుతాడు, త్రిభాషా సూత్రం ప్రకారం మొదటి భాష ఏం నేర్చుకోవాలి అని అడుగుతాడు. హిందీ, ఇంగ్లీషు, మాతృభాష, ఇంకోటి ఏదైనా ఇస్తాడు. మన ఆన్సర్ ఏమవుతుంది? మాతృభాష అవుతుంది. మహాత్మా గాంధీ గారు బేసిక్ ఎడ్యుకేషన్ చెప్పేటప్పుడు అందులో ప్రథమ స్థానం ఏ భాషకు ఇచ్చారు? మాతృభాషకు ఇచ్చారు. హిందీకి ద్వితీయ స్థానం ఇచ్చారు. ఇది కూడా గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ పాయింట్ మనం గమనిస్తే 1956వ సంవత్సరంలో CABE CAB Central Advisory Board of Education, కేంద్ర ప్రభుత్వ విద్యా సలహా సంఘము అనేటువంటి ఒక సంస్థ త్రిభాషా సూత్రాన్ని ఫర్ the first time ప్రతిపాదించింది. చూడండి, ఇది ఖచ్చితంగా చాలా ఇంపార్టెంట్ బిట్ అనమాట. కేబ్ అనేది ఏదైతే ఉందో, కేంద్ర ప్రభుత్వ విద్యా సలహా సంఘం ఏదైతే ఉందో అది 1956లో ఈ త్రిభాషా సూత్రాన్ని ఫస్ట్ టైం ప్రపోజ్ చేసింది. తర్వాత 6 సంవత్సరాలకి అంటే 1961లో రాష్ట్రాల ముఖ్యమంత్రుల సమావేశం అనేది జరిగినప్పుడు అన్ని రాష్ట్రాలు ఈ త్రిభాష సూత్రాన్ని అమలు చేయాలి అని ఆ సమావేశంలో అంగీకరించారు. ఇక్కడ 2 బిట్లు అడుగుతాడు. కేంద్ర ప్రభుత్వ విద్యా సలహా సంఘము త్రిభాష సూత్రాన్ని ఏ సంవత్సరంలో ప్రపోజ్ చేసింది? 1956. తర్వాత క్యాబ్ ప్రపోజ్ చేసినటువంటి త్రిభాషా సూత్రాన్ని రాష్ట్రాల ముఖ్యమంత్రుల సమావేశంలో అన్ని రాష్ట్రాలు అమలు చేయాలని అంగీకరించారు. ఈ ముఖ్యమంత్రుల సమావేశం ఏ సంవత్సరంలో జరిగింది? 1961. తర్వాత త్రిభాష సూత్రానికి సంబంధించి ఏ పరిణామాలు జరిగాయంటే కొటారి కమిషన్ అనేది 1964-66 మధ్య కాలంలో అపాయింట్ అయింది, మనకందరికి తెలుసు. ఈ సంవత్సరాల్లో పనిచేసినటువంటి కొటారి విద్యా కమిషన్ కూడా త్రిభాషా సూత్రాన్ని అమలు చేయాలి అని చెప్పింది. ఓకేనా? క్యాబ్ ఏదైతే చెప్పిందో ఆ త్రిభాషా సూత్రాన్ని ఖచ్చితంగా అమలు చేయాలి అని చెప్పిన కమిటీ ఏది అంటే కొటారి కమిషన్. అర్థమైందా? మరొక విషయం ఏంటంటే ఇప్పుడు మన మాతృభాష తెలుగు, సెకండ్ లాంగ్వేజ్గా హిందీ చదువుతాము, థర్డ్ లాంగ్వేజ్గా ఇంగ్లీష్ చదువుతాం. అయితే మనము ఉత్తరాది ప్రజలను ఒకసారి గమనిస్తే వాళ్ళల్లో చాలామందికి మాతృభాషగా హిందీ ఉంటుంది. కాబట్టి మళ్ళీ సెకండ్ లాంగ్వేజ్గా హిందీ చదవడం అనవసరం కదా. అప్పుడు మరొక లాంగ్వేజ్ వారు చదవాల్సి ఉంటుంది. ఏంటి ఆ మరొక లాంగ్వేజ్ అంటే దక్షిణాది భాషను ఏదైనా ఒకటి చదవాలన్నమాట. అదే ఇక్కడ మనకు చెప్తున్నాడు. ఏ రాష్ట్రానికి చెందిన వారైనా విధిగా 3 భాషలు నేర్చుకోవాలి. అలాంటప్పుడు హిందీ ప్రాంత రాష్ట్రాలు మాతృభాషగా హిందీని చదివేసినప్పుడు మరొకటి ఇంగ్లీష్ నేర్చుకుంటే 2 భాషలు మాత్రమే అవుతాయి. అయితే హిందీని మాతృభాషగా అభ్యసించేవారు విధిగా ఒక దక్షిణాది భాషను అభ్యసించాలి. ఇది ఎగ్జామ్లో అడుగుతాడు అనమాట. త్రిభాషా సూత్రం ప్రకారం హిందీ మాతృభాషగా కలిగిన వాళ్ళు ఫస్ట్ లాంగ్వేజ్ హిందీ చదువుతారు, తర్వాత ఇంగ్లీష్ చదువుతారు, మరి ఇంకొక భాష ఏంటి అని అడుగుతాడు. ఒక దక్షిణాది భాషను నేర్చుకోవాల్సి ఉంటుంది. దక్షిణాది భాష అంటే South Indian languages, Telugu, Kannada, Tamil, Malayalam, వీటిని దక్షిణాది భాషలు అంటాం. వీటిల్లో ఏదైనా ఒకదాన్ని వాళ్ళు నేర్చుకోవాల్సి ఉంటుంది. అప్పుడు టోటల్గా వాళ్ళు 3 భాషలు నేర్చుకున్నట్టు అవుతుంది. అదే ఇక్కడ మన కన్క్లూజన్లో చెప్తున్నాడు. ఈ త్రిభాషా విధానం ప్రకారం ప్రథమ భాషగా మాతృభాష, ద్వితీయ భాషగా హిందీ, తృతీయ భాషగా ఆంగ్లం అభ్యసించాలి. అయితే హిందీ మాతృభాషగా ఉన్న వాళ్ళు హిందీ, ఆంగ్లము, ఒక దక్షిణాది భాష నేర్చుకోవాలి. అర్థమైందా? త్రిభాషా సూత్రం ప్రకారం మనకు ఎగ్జామ్లో వీటి గురించి అడుగుతారు, జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. తర్వాత ఈ త్రిభాషా సూత్రాన్ని ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, హర్యానా లాంటి కొన్ని రాష్ట్రాలు మాత్రమే చిత్తశుద్ధితో అమలు చేస్తున్నాయి. ఇది కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. మన ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఇవి అడగడు. ఉత్తరాది రాష్ట్రాల్లో త్రిభాషా సూత్రాన్ని ఏ రాష్ట్రం అమలు చేస్తుంది చిత్తశుద్ధితో? హర్యానా రాష్ట్రము అని మన ఆప్షను గుర్తించాల్సి ఉంటుంది. అర్థమైంది కదా? బాగా గుర్తుపెట్టుకోండి. మన సౌత్ ఇండియన్ వాళ్ళైతే ఫస్ట్ వాళ్ళ మాతృభాష, తర్వాత హిందీ, తర్వాత ఇంగ్లీష్. అదే హిందీ మాతృభాషగా కలిగిన వాళ్ళు ఫస్ట్ లాంగ్వేజ్ హిందీ చదువుతారు, సెకండ్ ఇంగ్లీష్ చదవాలి, గుర్తుపెట్టుకోండి, సెకండ్ ఇంగ్లీష్ చదవాలి, థర్డ్ సౌత్ ఇండియన్ లాంగ్వేజెస్లో ఏదైనా ఒకటి నేర్చుకోవాలి. This is about 3 language formula according to Telugu methodology. Telugu methodology ప్రకారము త్రిభాషా సూత్రం వివరణ ఇంతే. ఓకే, దీని మీద ప్రీవియస్ క్వశ్చన్లు ఏమొచ్చాయి ఇప్పుడు ఒకసారి చూద్దాం. ఫస్ట్ క్వశ్చన్, త్రిభాషా సూత్రాన్ని ప్రతిపాదించిన కమిషన్. ఏ కమిషన్ చెప్పింది త్రిభాషా సూత్రాన్ని అమలు చేయాలని? 1964 నుంచి 66 మధ్యలో పనిచేసినటువంటి కొఠారీ కమిషన్ చెప్పింది అని మనం ఇందాక ఎక్స్ప్లెనేషన్లో చూసాం. కాబట్టి ఆప్షన్ 3 అనేది దీనికి కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ TET క్వశ్చన్ చూద్దాం మరొకటి. కేంద్ర ప్రభుత్వ విద్యా సలహా సంఘము కేబ్. ఒకసారి కేబ్ అనగా ఫుల్ ఫామ్ ఏంటి అని అడిగే ఛాన్స్ కూడా ఉంటుంది, కాబట్టి ఫుల్ ఫామ్ కూడా గుర్తుపెట్టుకోండి. Central advisory board of education. ఇక్కడ క్వశ్చన్ ఏంటి, కేబ్ ఏ సంవత్సరంలో ప్రతిపాదించారు అని అడిగాడు. ఏం ప్రతిపాదించారు ఇక్కడ క్లారిటీ లేదు. మనం ఇందాక ఎక్స్ప్లెనేషన్ ఏం చూసాము, కేబ్ 1956లో త్రిభాషా సూత్రాన్ని ప్రతిపాదించింది. అలా స్పష్టంగా అడగాలి క్వశ్చన్. ఇక్కడ 56 అని ఉంది కదా, ఇది 2024 ఫిబ్రవరి TETలో వచ్చినటువంటి క్వశ్చను. ఇక్కడ యాడ్ స్కోర్ ఇచ్చాడు చూడండి, క్వశ్చన్ నెంబర్ 56 యాడ్ స్కోర్ అని ఇచ్చాడు. ఎందుకు? క్వశ్చన్ కాన్సెప్ట్ కరెక్టే కానీ ఫ్రేమింగ్ కరెక్ట్గా లేదు ఎవరైతే దీన్ని ఫ్రేమ్ చేశారు. క్వశ్చన్ ఏమడగాలి, కేంద్ర ప్రభుత్వ విద్యా సలహా సంఘము ఏ సంవత్సరంలో త్రిభాషా సూత్రాన్ని ప్రతిపాదించింది అని అడగాలి. ఏ సంవత్సరంలో త్రిభాషా సూత్రాన్ని ప్రతిపాదించింది, అప్పుడు మన ఆన్సరు 1956 అవుతుంది. కానీ ఇక్కడ త్రిభాషా సూత్రం అని అడగకుండా జస్ట్ అడిగేశాడు, కేంద్ర ప్రభుత్వ విద్యా సలహా సంఘం ఏ సంవత్సరంలో ప్రతిపాదించారు, ఏం ప్రతిపాదించింది, అందువల్ల ఇది యాడ్ స్కోర్ ఇచ్చాడు. కానీ ఫ్యూచర్లో ఈ క్వశ్చన్ మళ్ళీ రిపీట్ అయ్యే అవకాశం ఉంది, అందుకే నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. నెక్స్ట్ టైం ఎలా అడుగుతాడు, క్లియర్గా అడిగేటప్పుడు ఏం చేస్తాడు, కేబ్ ఏ సంవత్సరంలో త్రిభాషా సూత్రాన్ని ప్రతిపాదించింది, 1956, ఆప్షన్ 2 అనేది అప్పుడు కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. తర్వాత 1961లో ముఖ్యమంత్రుల సమావేశంలో ఈ త్రిభాషా సూత్రాన్ని అందరూ అమలు చేయాలని అంగీకరించారు. తర్వాత 1964-66లో కొఠారి కమిషన్ కూడా త్రిభాషా సూత్రాన్ని అమలు చేయాలి అని ప్రతిపాదించింది. ఓకే, మీకు ఈ కాన్సెప్ట్ బాగా అర్థమైందని అనుకుంటున్నాను. నోట్స్ అనేది జాగ్రత్తగా రాసుకోండి. దక్షిణాది పిల్లలు త్రిభాషా సూత్రంలో ఏ ఏ భాషలు నేర్చుకుంటారు, ఉత్తరాది పిల్లలు అందులో మాతృభాష హిందీగా కలిగినటువంటి పిల్లలు ఫస్ట్ లాంగ్వేజ్ ఏంటి, సెకండ్ లాంగ్వేజ్ ఏంటి, థర్డ్ లాంగ్వేజ్ ఏంటి, ఇలా ఎగ్జామ్లో అడుగుతాడనమాట. తర్వాత హర్యానా గుర్తుపెట్టుకోవాలి. త్రిభాషా సూత్రాన్ని అమలు చేస్తున్నటువంటి హర్యానా, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఇవి కూడా ఎగ్జామ్లో అడుగుతాడు. Okay, I will see you in the next class with another important concept. చక్కగా నోట్స్ రాసుకోండి, బాగా రివిజన్ చేస్తూ ఈ ప్రీవియస్ క్వశ్చన్లు అనేవి ప్రాక్టీస్ చేస్తూ ఉండండి. బై.